స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. నీకు ఆలోచన చెప్పెదను అనే మాటలు మీ ముందు ఉంచాలని ఆశపడుతూ ఉన్నాను. గనుక ముగింపు వరకు దేవుని యొక్క వాక్యాన్ని మీరు ఆలకించాలని మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వాక్యాన్ని షేర్ చేసుకోవాలని మీ ప్రార్థన అవసరతలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము కీర్తనలు ముప్పది రెండవ కీర్తన ఎనిమిదవ వచనము. నీకు ఉపదేశము చేసెదను, నీవు నడవవలసిన మార్గమును నీకు బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను. స్నేహితులారా, ప్రపంచంలో ఉన్న అన్ని విషయాలు మనకు అర్థము కావాలనే రూల్ ఏమీ లేదు. కొన్ని విషయాలు మనకు అర్థమవుతూ ఉండవచ్చు, కొన్ని విషయాలు మన జ్ఞానానికి తెలివికి మించినవిగా ఉండవచ్చు. కాబట్టి ఏది మంచి ఏది చెడు అని మనకు బోధించేవారు, సరి అయిన సలహాలనిచ్చి మంచి నిర్ణయాలు జరిగించడానికి మంచి త్రోవలలో నడిపించి ఆశీర్వాదకరమైన ఉపయోగకరమైన జీవితాన్ని జీవించడానికి మనకు మార్గాన్ని గురించి బోధించేవారు, ఉపదేశించేవారు అవసరమై ఉన్నారు. మార్గాన్ని బోధించేవారు కానీ ఉపదేశించేవారు కానీ లేకపోతే మన జీవితంలో అనేక రీతులుగా మనము నష్టపోతాం. అయితే దేవుడు సంపూర్ణమైన జ్ఞానము తెలివి కలిగినటువంటి వాడు గనుక దేవుడు మాత్రమే ఏది సరి అయిన త్రోవ ఏది సరి అయిన త్రోవ కాదు అని మనకు తెలియజేయగలిగినటువంటి వాడు. ఇటువంటి సందర్భంలో స్నేహితులారా, మనము మన కుటుంబాలలో చిన్న బిడ్డలు అప్పుడప్పుడే అడుగులు ముందుకు వేస్తూ నడక ప్రారంభించినటువంటి సందర్భంలో వారు నడుస్తూ ఉంటే మన కనుదృష్టి వాళ్ళ మీద ఉంచుతాం. ఈ చిన్న బిడ్డ సరి అయిన రీతిగా నడుస్తూ ఉన్నాడా, తాను నడిచేటటువంటి దారిలో ఏదైనా ప్రమాదం ఉందా, ఏవైనా అడ్డంకులుండి ఆ చిన్న బిడ్డ క్రింద పడిపోతాడా అని వారు నడుస్తూ ఉన్నప్పుడు వారి మీద మన దృష్టి ఉంచి ప్రమాదాలు జరగకుండా వారికి సహాయము చేస్తాం. దేవుడు కూడా మన అనుదిన ప్రయత్నాలలో జీవితం అనే ఈ ప్రయాణంలో తోడుగా ఉండి ప్రమాదాల నుండి, అడ్డంకుల నుండి విడిపించగల శక్తిమంతుడు, విడిపించగల జ్ఞానవంతుడు. మరి మార్గమేదో, సరి అయిన మార్గమేదో ఆయన మనకు బల బలపరుస్తాడు. అంత మాత్రమే కాదు స్నేహితుడా, మంచి నిర్ణయం అంటే ఏంటో ఆయననే తెలియజేసి తండ్రి మనకు తోడుండి శ్రేష్టమైన ఉపయోగకరమైన మంచి ఆలోచనలను తెలియజేసినట్లు దేవుడు కూడా మనకు తోడుండి మంచి ఆలోచనలను తెలియజేసేవాడుగా ఉన్నాడు. గనుక మన జీవితం అనే ఈ ప్రయాణంలో శ్రేష్టమైన, ఉపయోగకరమైన, ప్రయోజనకరమైన నిర్ణయాలు జరిగించడానికి, జీవానికి నడిపించే త్రోవలో నడవడానికి దేవుని మీద మనము ఆధారపడాలని, ఆయనను ఆశ్రయించి ఆయన ఆలోచనలను వినేటటువంటి వారంగా ఉండాలని మనవి చేస్తూ ఉన్నాను. ఎందుకనంటే దేవుడు మాత్రమే నడవవలసినటువంటి మార్గం ఏంటో మనకు బయలుపరుస్తాడు. ఆయన మన మీద దృష్టి ఉంచి సరి అయిన ఆలోచనను మనకు తెలియజేసేటటువంటి వాడుగా ఉంటాడు. ఆయన తెలియజేసినటువంటి మార్గంలో మనం నడవడానికి ఇష్టపడుతూ ఉన్న సందర్భంలో స్నేహితులారా, అది జీవంలోనికి నడిపించే మార్గంగా, దీవెనలోనికి నడిపించే మార్గంగా, ప్రయోజనకరమైన దిశలోనికి నడిపించే మార్గంగా, అన్నిటికీ మించి ప్రమాదము ఎదురుగా ఉన్నప్పుడు, సమస్యలు ఎదురుగా ఉన్నప్పుడు, శ్రమలు, ఆటంకాలు, ఆటుపోట్లు, శోధనలు, సాతాను బంధకములు, శత్రువు యొక్క ఉపాయములు, పన్నాంగములు, దాడులు మన కొరకు ఎదురు చూస్తూ ఉన్నప్పుడు వాటన్నిటి నుంచి తప్పించి మనల్ని కాపాడగలిగినటువంటి మార్గం అని, భద్రతను ఇవ్వగలిగిన ఆలోచన ఆయన అనుగ్రహిస్తాడని తెలియజేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, నీ పరిశుద్ధ నామమునకు వందనాలయ. ఈ సాయంకాలము మీ కృపగలిగిన హస్తములను సమీపిస్తూ ఉన్నాం. అయ్యా, శ్రేష్టమైన త్రోవ ఏంటో, శ్రేష్టమైన మార్గం ఏంటో, మేము ఏ త్రోవలో నడిచినప్పుడు విజయాన్ని అనుభవిస్తామో, ఏ త్రోవలో నడిచినప్పుడు మరి జ్ఞానాన్ని, జీవాన్ని పొందుతామో బోధించగలిగిన దేవుడవు, ఆలోచన చెప్పగలిగినటువంటి దేవుడవని మిమ్మును ఆశ్రయిస్తున్నాం. మీ వైపు చూస్తూ మీ మీద ఆధారపడిన బిడ్డలందరికీ, ఈ ప్రార్థనలో ఏకీభవించిన బిడ్డలందరికీ ఎన్నో అనుమానముల మధ్య ఏది సరి అయినది, ఏది సరి అయినది కాదు, ఏది శ్రేష్టమైన జీవితము, ఏది అల్పమైన జీవితం అని తెలుసుకోలేని పరిస్థితులలో నుండగా మీ ఆలోచనను వారికి అనుగ్రహించి వారి జీవితములను గొప్ప చేయుమని, అనేక మేళ్లతో వారిని నింపుమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనందరికీ తోడై ఉండి కాపాడునుగాక. ఆమెన్.